సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ఏపీలో వరుసగా చీరల పంపిణీ అయితే కొనసాగుతున్నది. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎమ్మెల్యే అయితే పంచుతున్నారన్నమాట ఈ చీరలు. చూసుకున్నట్లయితే చీరలు కూడా క్వాలిటీగానే ఉన్నట్టు కనబడుతున్నాయి. అది కూడా రంగురంగు చీరలు అయితే కనబడుతూ ఉన్నాయన్నమాట. సో ఇటువంటి చీరల్ని అంటే ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క టైప్ ఆఫ్ చీరలను అయితే పంచిపెడుతూ ఉన్నారు. ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే పంపిణీ అయితే చేస్తున్నారు. వారందరూ కూడా వారి నియోజకవర్గాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మహిళలు ఈ విధంగా అయితే పట్టుకెళ్తూ ఉన్నారన్నమాట చీరలు. చీరలతో పాటు గాజులు కూడా ఇస్తున్నట్టుగా క్లియర్గా అయితే తెలుస్తుంది. ఇక్కడ చీరలో గాజుల బాక్స్ కూడా ఉంది. గాజులు, చీరలు ఇలా ఒక్కొక్క ఎమ్మెల్యే ఈ విధంగా పంపిణీ చేస్తున్నారు. కొంతమంది మనం చూసుకున్నట్లయితే మొన్న విశాఖపట్నంలో కొంతమందికి అయితే ఇచ్చారు కొన్ని నియోజకవర్గాల్లోని. ఆ తర్వాత మనకి ఇక్కడ తిరుపతి దగ్గర కొన్ని నియోజకవర్గాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనకి గుంటూరు, అదేవిధంగా నరసరావుపేట, ఇలా కొన్ని ప్రాంతాల్లో అయితే ఇలా తెనాలిలో కూడా ఇలా చీరలు అయితే పంపిణీ జరుగుతున్నాయి. సో మిగిలిన ప్రాంతాల్లో కూడా వైకాపా ఎవరైతే సమన్వయకర్తలు ఎమ్మెల్యేల కింద పోటీ చేస్తున్నారో వారైతే పంపిణీ అయితే చేస్తున్నారన్నమాట. తొందరలో మీకు కూడా పంపిణీ అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.